మానవుడు పాపములో పుట్టి, పాపములో పెరిగి, పాపములో జీవిస్తూ పాప పరిహారము కొరకై అనాది నుండి అనేకమైన ప్రయత్నములు చేయొచ్చు. భేదమేమీ లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు. అనగా కుల భేదము, వర్ణ భేదము, వయసు భేదము, రంగు భేదము, భేదమేమీ లేదు. అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు. పాపానికి వచ్చు జీతము మరణము. భాగ్యుడను ఇట్టి మరణమునకు లోనగు శరీరము నుండి నన్ను ఎవడు విడిపించును? మానవుల పాపముల నుండి, మానవుల దోషముల నుండి, మానవుల అపరాధముల నుండి భూమి మీద ఎవరు విడిపించలేరు. మొదటి తిమోతి పత్రిక మొదటి అధ్యాయము పదిహేనవ వచనములో పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు ఈ లోకమునకు వచ్చెను. ఆయన పవిత్రంగా జన్మించాడు, పవిత్రంగా జీవించాడు, ప్రజలకు మేలు చేశాడు. ఆయన అంధులకు చూపునిచ్చాడు, అంగహీనులను బాగు చేశాడు, ఆహారం లేని వారికి ఆహారం ఇచ్చాడు. కాలము సంపూర్ణమైనప్పుడు ఆయన సిలువలో బలియాగమై తన రక్తాన్ని చిందించాడు. కారణం, రక్తము చిందింపకుండా పాపములకు క్షమాపణ లేదు గనక మానవుడు పాప నివారణ కొరకై జంతువులను పక్షులను బలిగా అర్పించుతున్నారు. జంతువుల యొక్క రక్తము, పక్షుల యొక్క రక్తము పాపములను తీసివేయుట అసాధ్యము గనక లోక పాపం మోసుకుని పోవు దేవుని గొర్రె పిల్లగా మన పాపముల కొరకు, మన దోషముల కొరకు, మన అపరాధముల కొరకు ఆయన సిలువలో బలియాగమయ్యాడు. యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రులుగా చేయును. కాబట్టి నమ్మువారు ఆయన కృపచేతనే ఉచితముగా ఖచ్చితముగా నీతిమంతులుగా తీర్చబడ్డారు. ఇప్పుడు క్రీస్తునందున్న వానికి ఏ శిక్షా విధియు లేదు.
ప్రభు అయిన యేసుక్రీస్తు వారు అన్నారు యోహాను సువార్త ఐదు ఇరవై నాలుగులో, నా మాట విని నన్ను పంపిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడు నిత్య జీవము గలవాడు, వాడు మరణములో నుండి తీర్పులోనికి రాక జీవములోనికి దాటి ఉన్నాడు. ఎవరి వలన మనం రక్షణ పొందలేము గాని ఈ నామం వలనే మనం రక్షణ పొందవలెను. ఆయన నామమందు విశ్వాసముంచు వాడెవడో ఆయన నామం మూలముగా వానికి పాపక్షమాపణ అనుగ్రహింపబడును. కనుక సోదరుడా, ఈ మాటలు నీ హృదయానికి నీ నీకు తగులుతూ ఉన్నాయంటే ప్రభువైన యేసునందు అంగీకరించుము. యేసు ప్రభువారు అన్నారు, నేనే మార్గము, సత్యము, జీవమునై ఉన్నాను, నా ద్వారా తప్ప ఎవరును తండ్రి యొద్దకు రారు. కనుక ప్రియుడా, ప్రభువైన యేసుని అంగీకరించి పాపక్షమాపణ పొంది దేవుని రాజ్యానికి వారసులు కావాలని ప్రేమతో మీకు మనవి చేయించున్నాను. సహోదరులారా, మనం ప్రార్థన చేసుకుందాం.
మహోన్నతుడు అయిన మా తండ్రి, సర్వాధికారి అయిన దేవా, సర్వశక్తిమంతుడు, మీకు స్తోత్రాలు నాయన. ఇదిగోనే ఈ రాత్రికాల సమయంలో మరి తాతయ్య గారి గృహంలో జరిగిన నేను ప్రార్థన కూడికను బట్టి కూడా మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లించుకొంచున్నాం. దేవా, మరి మీ వాక్యం ద్వారా రీతిగా మాతో మాట్లాడిన ప్రతి ఒక్క లేఖన భాగాన్ని బట్టి కూడా మీకు స్తోత్రాలు చెల్లించుకొంచున్నాం. నేను ఇక్కడ చేరి వచ్చిన వారు ఎంతసేపు మరి ఎందరైతే విన్నారో, నేను వాక్యం ఎవరైతే విన్నారో వారిలో నీరు కట్టి ఫలింపచేయండి. మిమ్మల్ని సొంత రక్షకునిగా అంగీకరించడం సహాయం దయచేయండి. తాతయ్య అని భార్య వారి కుమారుని కుమార్తెను దీవించమని, వారి బిడ్డలో ప్రయాణంలో కృప గ్రహించమని, ఆయన భార్య కూడా మంచి ఆదరణ ఆరోగ్యం దయచేసి మహిమ.